హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతో snack రెసిపీ. వర్షం పడుతున్నప్పుడు వేడివేడి snack తినాలనిపిస్తే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ snack రెసిపీని తయారు చేసుకోవచ్చు. వీటిని టొమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ snack రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. తర్వాత రెండు బంగాళదుంపల్ని తీసుకొని ఇలా కట్ చేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పిండి కలుపుకుంటున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము ఫ్లేవర్ ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంతా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఆలు స్టఫింగ్ చేసేంత వరకు ఈ పిండిని కొంచెం నానబెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే ఇప్పుడు ఆలు ఉడికాయో లేదో చూద్దాం. ఇలా ఒకటి తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా ఉడకాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఆలుపై ఉండే పొట్టును తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్నిటికీ పొట్టు తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు మ్యాష్ చేయాలి. ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే చేత్తైనా మ్యాష్ చేసి తీసుకోవచ్చు. ఇలా అంతా బాగా మెదుపుకున్నాక తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon chaat masala, రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. చపాతీ అంచులకి పట్టించుకోవడానికి పిండి కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం తిక్కు బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు గోధుమ పిండి తీసుకొని కొంచెం అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పిండి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
ఇలా రౌండ్గా చుట్టుకున్నాక తర్వాత బండపై గోధుమ పిండి చల్లుకోవాలి. తర్వాత చపాతీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఆలు స్టఫింగ్ని పెట్టాలి. ఇలా ఆలు స్టఫింగ్ని పెట్టాలి. తర్వాత అడ్జస్టులకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అంచులకి పట్టించుకున్నాక ఇప్పుడు క్లోజ్ చేయాలి. తర్వాత అంచులు ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ అంచులు లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఈ స్టఫింగ్ అనేది బయటికి రాకోకుండా ఉంటుంది. ఇలానే అన్ని పీసెస్కి ఇలా లైట్గా ప్రెస్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే aloo snack రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ snack రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.